నమస్తే, welcome to hashtag U. నేను అనుష. వరుస సమావేశాలు, రివ్యూలు, పర్యటనతో క్షణం తీరిక లేకుండా ఎవరి పనుల్లో వారు బిజీ బిజీగా గడుపుతున్నారు. ముఖ్యంగా డిప్యూటీ సీఎం బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి పవన్ కళ్యాణ్ పాలనతో తమ మార్క్ చూపించుకుంటున్నారు. పేషీల్లో కూర్చొని కేవలం రివ్యూలకే పరిమితం కాకుండా డైరెక్ట్ గా ఆయనే గ్రౌండ్ లెవెల్లోకి దిగుతున్నారు. ఇటీవల పవన్ కళ్యాణ్ కాకినాడ ఆకస్మిక పర్యటన ఎంత చర్చనీయాంశమైందో తెలిసిందే. కేవలం ఏపీలోనే కాకుండా దేశవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ కాకినాడ పర్యటనలోని seize the ship dialogue viral అయింది. ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచిన డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టినప్పటికీ కేవలం ఆరు నెలల్లోనే పాలన లో పవన్ కళ్యాణ్ తన మార్క్ చూపించారు. అయితే ఎన్డీఏ కూటమిలో హైపర్ యాక్టివ్ గా ఉన్న జనసేనాని ఒక్కసారిగా సైలెంట్ అయిపోయినట్లు ఏపీ పొలిటికల్ సర్కిల్స్ లో ప్రచారం జరుగుతుంది. ముఖ్యమైన అధికారిక కార్యక్రమాలకు కూడా పవన్ అంటి ముట్టనట్టుగానే ఉన్నారట. సీఎం Chandrababu అధ్యక్షతన జరిగే మీటింగ్లకు కూడా డిప్యూటీ సీఎం డుమ్మా కొడుతున్నారంట. చివరకు సీఎం Chandrababu ఫోన్ చేసినా పవన్ కళ్యాణ్ స్పందించడం లేదని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇటీవల జరిగిన అన్ని జిల్లాల కలెక్టర్ల సమావేశంలో పవన్ కళ్యాణ్ యాక్టివ్ గా ఉన్నారు. రెండు రోజుల పాటు సమావేశంలో పాల్గొని తన అభిప్రాయాలు కూడా వివరించారు. అధికారులకు దిశానిర్దేశం చేశారు. అయితే మంగళవారం ఫిబ్రవరి పదకొండున సీఎం Chandrababu అధ్యక్షతన జరిగిన మంత్రులు, కార్యదర్శుల సమావేశంలో మాత్రం పాల్గొనలేదు. అంత కీలక సమావేశానికి పవన్ సామాన్యుడిగా హాజరు కాకుండా ఉండరు. పాలనపై పట్టు సాధించకపోవడానికి అలాంటివి బాగా ఉపయోగపడతాయి. కానీ ఆయన గైహాజరయ్యారు. మంత్రులు, కార్యదర్శుల సమావేశానికి పవన్ కళ్యాణ్ హాజరు కాకపోవడంపై Chandrababu నాదెండ్ల మనోహర్ను అడిగారట. పవన్ తీవ్రమైన నడుం నొప్పితో బాధపడుతున్నారని, అందుకే రాలేదని నాదెండ్ల ఆన్సర్ ఇచ్చారట. Chandrababu కూడా తాను పవన్ను సంప్రదించేందుకు ప్రయత్నం చేశానని, అయినా అందుబాటులోకి రాలేదని చెప్పారట. ఇది చాలా మంది ఆశ్చర్యపోయారు. సీఎం సంప్రదించినా అందుబాటులోకి రాకపోవడం అంటే చిన్న విషయం కాదని, సంథింగ్ is wrong అంటూ చర్చలు ఊపందుకున్నాయి. పవన్ కళ్యాణ్ కు వైరల్ ఫీవర్ అని, అందుకే కేబినెట్ సమావేశానికి కూడా హాజరు కావడం లేదని జనసేన పార్టీ ఇటీవల ఓ ప్రెస్ నోట్ విడుదల చేసింది. ఆయన మంత్రివర్గ సమావేశానికి హాజరు కాలేదు. పవన్ కళ్యాణ్ కుర్చీ ఖాళీగా ఉన్న కేబినెట్ ఫోటోలు వైరల్ అయ్యాయి. అధికారం చేపట్టిన తర్వాత ఆరు నెలల పాటు పవన్ తీరిక లేకుండా ఉన్నారు. విస్తృతంగా పర్యటనలు చేశారు, సమావేశాలు నిర్వహించారు, తన శాఖలపై పట్టు పెంచుకునే ప్రయత్నం చేశారు. అయితే హఠాత్తుగా ఆయన అధికారిక కార్యక్రమాల నుంచి కనిపించకుండా పోయారు. ఢిల్లీ ఎన్నికల్లో ప్రచారానికి ఆయన వెళ్లకపోవడం చాలా మందిని ఆశ్చర్యపరిచింది. అనారోగ్యం, తీరిక లేని షెడ్యూల్ వల్ల పవన్ కళ్యాణ్ అధికారిక కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారని జనసేన శ్రేణులు చెబుతున్నారు. అందుకే Chandrababu అధ్యక్షతన జరిగిన కేబినెట్ భేటీకి కూడా హాజరు కాలేదని చెప్పారు. అయితే కేబినెట్ భేటీ ముగిసిన మరుసటి రోజే పవన్ కళ్యాణ్ నాలుగు రోజుల పాటు ఆధ్యాత్మిక యాత్రకు శ్రీకారం చుట్టారు. బుధవారం నుంచి నాలుగు రోజుల పాటు కేరళ, తమిళనాడులో పర్యటించనున్నారు.
ఈ మేరకు బుధవారం కొచ్చి ఎయిర్పోర్ట్ లో ఆయన నడుచుకుంటూ వస్తున్న దృశ్యాలు వైరల్ అయ్యాయి. మంగళవారం జరిగిన కేబినెట్ భేటీకి పవన్ కళ్యాణ్ అనారోగ్యం కారణంగా హాజరు కాలేదని జనసేన నాయకులు చెబుతుండగా, మీటింగ్ ముగిసి ఇరవై నాలుగు గంటలు కూడా కాకముందే పవన్ కళ్యాణ్ తీర్థయాత్రలకు వెళ్లడం కొత్త చర్చకు తెరలేసింది. ఆరోగ్యం బాగాలేకపోతే నాలుగు రోజుల పాటు తీర్థయాత్రలకు ఎలా వెళ్తారనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో పవన్ అధికారిక కార్యక్రమాలకు దూరంగా ఉండడానికి అనారోగ్యం కారణం కాదని, దీని వెనక ఇంకేదో రీజన్ ఉందని ఊహాగానాలు మొదలయ్యాయి. సీఎం Chandrababu, మంత్రి నారా లోకేష్ దావోస్ పర్యటనకు వెళ్లి వచ్చినప్పటి నుంచి అధికారికంగా కార్యక్రమాలకు పవన్ కళ్యాణ్ అంటి ముట్టనట్లుగా ఉంటున్నారని సైతం ప్రచారం జరుగుతుంది. మరి పవన్ కళ్యాణ్ అలకకు కారణమేంటన్నది తెలియాల్సి ఉంది. దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.